Welcome to you Ichthus Christ Church వారి దేవుని మాట మంచి బాట. దేవుని మాట నిన్ను మంచి బాటలో నడిపిస్తుంది. నిన్ను పట్టించుకోకుండా పక్కన పెట్టిన వారి కోసం నీవు రేయింబవలు పడిగాల్పులు కాస్తూ ఆలోచిస్తూ బాధపడవలసినటువంటి అవసరం నీకు అసలే లేదు. నీవేమి అంత విలువ లేనటువంటి వాడవు కాదు, విలువలేని దానవు కాదు. నీవు విలువ పెట్టి కొనబడ్డావు. మనుషులకు దాసులుగా కాకుండా, బానిసలుగా కాకోకుండా దేవుని దాసులుగా, దాసురాలుగా బ్రతుకుతాం. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుషులకు దాసులు కాకుడి. ఆయన స్వరక్తమునిచ్చి కొన్నటువంటి సొత్తయినటువంటి వారము దేవుని పిల్లలమై ఉన్నాము. మనుషులను గురించి ఆలోచించి మనుషులకు దాసులుగాను మనుషులకు బానిసలుగా కాకోకుండా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు దాసులుగాను దాసురాలుగాను ఆయన బిడ్డలుగాను.